హాయ్ అండి, welcome to Swathi embroidery. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఇంకా ఏంటి పొద్దు పొద్దున్నే లాంగ్ వీడియో తోటి వచ్చింది అనుకుంటున్నారా? చూపిస్తా చూడండి. 4 బ్లౌజులు అయితే మనకి ఆర్డర్ అయితే వచ్చినాయండి. అంటే లోకల్ వాళ్ళే వర్కులు అయితే చేసి ఇవ్వాలి. ఇంకా మొత్తం స్టిచ్చింగ్ మొత్తం వాళ్ళే చేసుకుంటామని చెప్పారు. ఇంకా వర్కులు అయితే వేయాలి. ఏ చీరకు నేను ఏ వర్క్ వేస్తా అనేది అయితే నేను ఖచ్చితంగా మీకైతే చూపిస్తాను అండి. ఇంకా మీరు మాత్రం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి, మంచి మంచి డిజైన్స్ కానీ నేను కూడా మీకు చూపిస్తాను. ఆర్డర్స్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఆర్డర్ చేస్తుంటే ఇంకా నాకు చేయాలనిపిస్తుంటుంది, అరే ఇంకొన్ని ఎక్స్ట్రా చేయాలనిపిస్తుంటుంది కదా. థ్రెడ్ బ్యాంగిల్స్ అయినా, ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ బ్లౌజులు అయినా ఏవైనా చేసి నేను మీకు కూడా పంపించాలి, అరే చేయాలి వాళ్ళు కూడా అడుగుతారు అన్నట్టు నాకు కూడా అనిపిస్తుంటుంది, ఓకేనా? మీరు కూడా ఆర్డర్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే వర్కులు అయితే పెడతా. వర్కులు పెట్టిన తర్వాత నేను అవి కూడా వీడియోస్ అయితే పెడతా అండి, ఓకేనా? తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, ఆ టిప్స్ కనుక తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంటాయి కదా, అందుకనైతే నేను ఈ వీడియో తీస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే నేను స్టార్ట్ చేస్తాను. ఇంకా డిజైన్స్ అయితే పెట్టడానికి అయితే నేను స్టార్ట్ చేస్తాను. సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you.
ఇంకా ఇప్పుడైతే నేను క్లాత్ అయితే మొత్తం ఫిట్టింగ్ అయితే చేశానండి ఫ్రేమ్కి. ఇంకా దారాలు అయితే నేను సెట్ చేస్తున్నా, చీర కలర్ దారాలు తీసి సెట్ చేస్తున్నా అండి. ఇంకా దారం అయితే నేను మధ్యలో కట్ చేసి ఇంకా మళ్ళీ మనం ఇప్పుడు చేసే వర్క్ చేసే దారం ఉంటుంది కదా, అదైతే నేను జాయింట్ చేసి మనము సూదులకి వెళ్ళి అయితే తీయాలండి. అట్లయితే మనకి తొందరగా అయిపోతుంది. దారం కూడా మనకి మళ్ళీ మొదటి నుంచి మనం పెట్టాలంటే చాలా రిస్క్ అయిపోతుంది. అందుకనే నేను ఇలా అయితే చేస్తా అండి. ఇది ఒక టిప్ అయితే అనుకోండి, ఓకేనా? ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అట్లాంటివి అయితే ఉంటాయి. వీడియో మొత్తం చూడండి, వీడియో స్కిప్ చేయకండి. ఇంకా నేను ఈ వీడియోలో ఎంత ఇబ్బంది పడ్డాను, మిషన్ నన్ను ఎంత సతాయించింది అనేది అయితే నేను ఖచ్చితంగా వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో మాత్రం చాలా లెంతీ అయితే ఉంది, కాకపోతే కొంచెం ఓపికతోటి అయితే చూడండి. అవసరం ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇది అవసరం అవుతుంటుంది కదా, ఓకేనా? చిన్న చిన్న టిప్స్ అయితే ఉంటాయి. నేనైతే థ్రెడ్స్ అయితే అలా పెట్టుకుంటాను. ఇంకా నేనైతే పెన్ డ్రైవ్లో అయితే నేను డిజైన్ సెలెక్ట్ చేస్తున్నాను అండి. అస్సలు సెట్ అవుతలేదు, ఆప్షన్స్ వేరే మారిపోయినాయి ఏంటి అని నాకు సడన్గా అసలు నాకేం అర్థం కాలేదు. ఇంకా నేను సార్కి అయితే ఫోన్ చేసిన, ఇంకా ఆప్షన్స్ అయితే వేరే చెప్పిండు. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అసలు డిజైన్ అస్సలు సెట్ అవ్వట్లేదండి. ఇంకో చూడండి, నేను మీకు వీడియో చూపిస్తున్నా చూడండి. చాలా టైం పట్టింది. ఇట్లా సతాయిస్తుందండి అప్పుడప్పుడు మిషను, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా చూడండి, నేను ఆప్షన్ అయితే నేను డిజైన్ అయితే పెడుతున్నా.
ఫస్ట్ ఆప్షన్స్ వచ్చినప్పుడు అసలు నాకు ఏం అర్థం కాలేదండి. అసలు ఆప్షన్స్ ఇంకా డిజైన్ పెన్ డ్రైవ్ డిజైన్ చూపిస్తుంది కానీ దాంట్లో డిజైన్ సెలెక్ట్ అవుతలేదు. అసలు ఎంత సెట్ చేసినా సెలెక్ట్ అవుతలేదు. ఏంది మళ్ళీ మిషన్ సతాయిస్తుందని ఇంకా నేను ఆ వీడియో తీయడం కూడా నేను మర్చిపోయినా. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ సెకండ్ సారి ఆప్షన్ వచ్చింది కదా, ఇంకా నేనైతే ఇది డిజైన్ సెలెక్ట్ అవుతలేదు, ఇది యూజ్ అవుతుంది కదా అన్నట్టయితే నేను మీకు ఇది వీడియో అయితే పెడుతున్నా చూడండి. అస్సలు సెలెక్ట్ అవుతలేదు, ఇంకో ఇలా వస్తుంది ఎర్రర్ అని. ఇంకా నాకైతే అస్సలు అర్థం కాలేదండి. మళ్ళీ నేను సార్కి ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ సార్ ఫోన్ ఎత్తి ఇంకా ఇట్లా ఆప్షన్ అయితే చెప్పిండు. ఇంకా ఆప్షన్స్ అయితే నేను చూసి పెట్టానండి. ఇంకా అప్పుడు డిజైన్ అయితే సెట్ అయిపోయింది. అట్లా ఓసారి అట్లా సతాయిస్తాయండి మనకు అర్జెంట్ ఉన్నా కానీ అర్జెంట్ ఉన్న టైంలో ఆ మిషన్లు అట్లా సతాయిస్తుంటాయి. ఇప్పుడైతే నేను డిజైన్ అయితే సెలెక్ట్ చేస్తున్నా అండి. ఇంకా ఇప్పుడైతే డిజైన్ సెలెక్ట్ కూడా అయిపోయింది చూడండి. ఇంకా ఇప్పుడైతే సెలెక్ట్ అయిపోయింది చూడండి, నేను ఏ డిజైన్ సెలెక్ట్ చేశాను అనేది. హెవీ ఉంటుందండి వర్క్ మాత్రం, ఇది మగ్గం వర్క్ లాగా ఉంటుంది, అంత బాగుంటుంది వర్క్. చాలా నీట్గా అయితే వచ్చింది. మొత్తం జెరీ వర్కే పెట్టాను ఈ వర్క్కి అయితే.
డిజైన్ అయితే సెలెక్ట్ చేసిన, ఇంకా ఫ్రేమ్ అయితే బార్డర్ అయితే చూసుకుంటుంది. ఫ్రేమ్ బార్డర్ అయిపోయిన తర్వాత ఇదైతే స్టార్ట్ చేస్తా. ఇంకా సింగిల్ హెడ్ మిషన్ ఉంది కదా, దాని మీద కూడా ఇంకో డిజైన్ సెలెక్ట్ చేస్తా, అది కూడా చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వర్క్ అయితే అవుతుందండి చూడండి, వర్క్ అయితే అవుతుంది. స్టార్ట్ చేసిన, చూద్దాం అది ఎప్పుడైతే అయిపోతుందో. హెవీగా ఉందండి వర్క్ మాత్రం, అది కూడా నేను మీకు చూపిస్తా వర్క్ అయిపోయిన తర్వాత. ఇంకా ఆ డిజైన్ అయితే సెట్ చేద్దాం, ఓకేనా? ఇంకా ఆ మిషన్ కూడా సెట్ చేద్దాము, ఓకేనా?
ఇంకా డిజైన్ కూడా సెట్ చేసిన అండి. ఈ డిజైన్ కూడా ఇంకా కంప్లీట్ అయితే అవుతుంది. ఇంకా డిజైన్ మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే మీకు వీడియో అయితే చూపిస్తా. ఏ డిజైన్కి ఏ చీరకి ఏ డిజైన్ వేసాను అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తా, ఓకేనా? వర్క్ అయితే అవుతుంది, కంప్లీట్గా అయితే చూపిస్తా. ఈరోజు ఈ మిషన్ అయితే ఎలా సతాయిస్తుందో చూడండి. ఇది కాసేపు ఇది కొంచెం సతాయించింది, ఇది కాసేపు కొద్ది సతాయించింది, ఇది కుట్టుకుంటూ పోయింది, దారం తెగిపోయి కుట్టుకుంటూ పోయింది. ఇగో ఇదంతా కుట్టిందండి. ఇగో ఈ హ్యాండ్ ఈ హ్యాండ్ చూడండి, ఇంతవరకు కుట్టాలి. ఇప్పుడు ఇదంతా ఎంత అయిందో వరకు అంతవరకు ఇది కుట్టాలి. ఇది కుట్టిన దాకా ఇదైతే ఆపిన, ఇదైతే ఆపేసిన, ఇదైతే వర్క్ అయితే అవుతుంది. మళ్ళీ ఇది దీని వరకు ఇది ఎంతవరకు కుట్టిందో చూసుకొని ఇంకో ఇక్కడ ఆగింది చూడండి, కనిపిస్తుందా? ఇంకో ఈ థ్రెడ్ ఇక్కడ ఆగింది కదా, ఈ థ్రెడ్ కాడికి వచ్చిందాక కుట్టాలి వర్క్ అనేది. ఈ రోజు అయితే మస్తు సతాయిస్తుందండి ఈ మిషన్ కూడా. బాబా ఏమన్నా సతాయిస్తుందా? స్టార్టింగ్లో కూడా నేను డిజైన్ సెలెక్ట్ చేసేది కూడా మీకు అది వీడియో పెడతా, ఓకేనా? చూడండి మీరు వీడియో మొత్తం చూడండి.
ఇంకా ఈ వీడియో అయితే చూడండి కంప్లీట్గా. ఇంకా ఇదైతే ఆల్ ఓవర్ అండి. వర్క్ అయిపోయిన తర్వాత కూడా నేను వీడియోస్ పెడతా చూడండి. లాస్ట్ ఎండింగ్లో కూడా నేను డిజైన్స్ అన్నీ అయితే మీకు బ్లౌజులు అయితే చూపిస్తాను. ఎందుకంటే నేను కుందన్స్ పెట్టేటివి కూడా నేను మీకు చూపిస్తాను అండి. ఇంకా ఈ డిజైన్ మాత్రం అసలు మగ్గం వర్క్ ఉన్నట్టే ఉందండి, ఎంత బాగుందో చూడండి అసలు. మీకు ఇంకా ఇలాంటి డిజైన్స్ కావాలి అంటే మాత్రం కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఆర్డర్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి, కస్టమైజ్ కూడా చేసిస్తాము థ్రెడ్ బ్యాంగిల్స్. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.
దుర్గా, నీకు నిద్ర వస్తలేదా నాన్న? ఎందుకు? ఇగో మా దుర్గగాడు కూడా దారాలు కట్ చేస్తుండు, నిద్ర వస్తలేదని వాడు కూడా వర్క్ చేస్తుండు.
ఇంకా బాబుకైతే ఇంకా స్కూల్ ఉంది మార్నింగ్ అని అయితే వాడిని అయితే పంపించేశానండి. ఇంకా నేనైతే నైట్ మొత్తం వర్క్ చేస్తూ ఇంకా ఇదైతే పెట్టానండి. ఆల్ ఓవర్ అయితే ఫుల్ దారాలు అయితే ఉన్నాయండి. చూడండి అసలు ఎన్ని దారాలు ఉన్నాయో. అవి దారాలు మొత్తం కట్ చేసుకొని అయితే కుందన్స్ అన్నీ పెట్టేశానండి. ఇంకా ఆల్ ఓవర్ది మాత్రం కొంచెం పెండింగ్లో పెట్టానండి. ఎందుకంటే కొద్దిగా అంతా నైట్ దాకా తెల్లవార్లు పెట్టాను కదా, కొంచెం ఓపిక లేకుండా ఉంటుండే. ఇంకా 5-9 అయితే అయ్యింది మార్నింగ్. కాసేపైనా పడుకొని లేద్దాము అన్నట్టు ఇంకా వెళ్ళైతే నేను పడుకున్నా అండి. ఇంకా ఈ డిజైన్ అయితే కంప్లీట్గా అయితే మార్నింగ్ అయితే పెట్టేశానండి. ఇంకా మీరైతే ఈ డిజైన్స్ అయితే చూసారు కదా. ఇంకా ఈ డిజైన్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందని అయితే కామెంట్స్ అయితే చేయండి. మీకు ఇంకా ఇలాంటి డిజైన్స్ కావాలి అంటే స్క్రీన్పై నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మొత్తం చూసారు కదా, thank you అండి వీడియో మొత్తం చూసినందుకు. బాయ్.